అన్ని డెవలప్ చేసుకోవడం ఇష్టం ఉండదా అనేది అన్నాడు.
సార్ సార్ పెట్టండి సార్, క్లిప్ పెట్టండి.
అయ్యా
అది మీరు చేతులు ఎంతసేపు పట్టుకుంటారు?
ఇక్కడ చూస్తుంటే కంది చేన్లు ఉన్నాయి, పల్లి చేన్లు ఉంది, వరి చేన్లు ఉన్నాయి. ఇక్కడ రైతులంతా కొద్దిగా ఆదాయం వస్తేనే ఈ ఇళ్లను నిర్మించుకోవడం జరిగింది. ఇటువంటి మంచి వ్యవసాయానికి అనుకూలంగా ఉండే భూములు, కష్ట జీవులకు వాళ్ళ శ్రమ చేసి పండించుకున్న భూములను కాకుండా ఇంకా రాష్ట్రంలో చాలా భూములు ఉన్నాయి, చాలా పడావులుగా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి. అటువంటి భూములలో నువ్వు ఎన్నైనా పరిశ్రమలు పెట్టచ్చు, నువ్వు ఏదైనా తీసుకురావడానికి అవకాశం ఉంది. మీరు అటువంటి చేయండి. మీ ప్రాంతాన్ని కూడా పరిశ్రమలు పెట్టి డెవలప్ చేస్తా అంటే మేము అందరం కమ్యూనిస్టులుగా మేము సపోర్ట్ చేస్తాం. కానీ ప్రజలను రోడ్డు మీదకి తీసుకొచ్చేసి వాళ్ళ భూములను గుంజుకుంటాము అనేది అని అంటే ఇది సరైనది కాదు, సరైన వ్యవహారం కాదు. ఏదైతే కాంగ్రెస్ అంతకుముందు వాగ్దానాలు ఏదైతే చేసిందో, నేను కదా ప్రజాస్వామికంగా ఉంటాను అనేది చెప్పిందో, ఇవాళ ప్రజాస్వామికంగా కాకుండా ప్రజాస్వామికంగా ఇవాళ వ్యవహరిస్తుంది, ఇక్కడ దౌర్జన్యాలు చేస్తుంది. ఒక దిక్కు సురేష్కు భూమి లేదన్నారు, ఇవాళ ఇక్కడనే చెప్తున్నారు 7 ఎకరాలు ఉంది, ఆయన టీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ. అటువంటి రైతులు ఇక్కడ రైతులకు భూములే లేవు, కొద్దిమంది భూములు లేని వాళ్ళు సపోర్టుగా వస్తుంటారు.
Kodangal Lagcherla.
ఇక్కడ ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటారు.
అదే గుడికాడ ఇట్లా చెట్టు ఉంది చూడు మధ్యలో, మధ్యలో చెట్టు ఉంది చూసినావా?
అభిప్రాయాలు వ్యక్తం చేసుకొని ఇవి తీసుకొని ఇక్కడ పరిశ్రమలు డెవలప్ చేయడానికి కమ్యూనిస్టులు అందరం సపోర్ట్ చేస్తాం.
అదే ఏది హనుమాన్ టెంపుల్ అది చెట్టు వాడును.
కానీ మీరు ఎక్కడైతే భూములు పడావు ఉన్న భూములనే డెవలప్ చేయండి. ఈ భూములు గుంజుకొని మీ కుటుంబ సభ్యులకో మీ వాళ్లకో వేల ఎకరాలను పెట్టి అట్లా మళ్ళీ రేపు రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి ఈ రోజు కాంగ్రెస్ అటువంటి వైఖరి తీసుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆడనే
దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఉంటారనేది చెప్తున్నాం.
మిత్రులారా, ఇప్పుడు సిపిఐఎంఎల్ మాస్.